ఇది మేక కాలు, ఇది మేక తలకాయ అండి. ఇది మేక మెదడు అండి. దీన్ని సపరేట్గా ఎలా చేస్తానో వీడియో చూస్తూ ఉండండి. ఈ మేక మెదడుని మా పిల్లలకు చూపిద్దామండి, ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాం.
చీ.
మేక ఉంటుందా చూడు ఒకసారి.
మంచి చూసినా కానీ మేక చిల్లే.
మన నెత్తిలో కూడా బ్రెయిన్ ఇట్లానే ఉంటుందిరా. తింటావా ఫ్రై? ఫస్ట్ అయితే బ్రెయిన్ని ఫ్రై చేసుకుందామండి. అందుకోసం ఉల్లిగడ్డ పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా తీసుకున్నాను. బ్రెయిన్ని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ వెలిగించి పెంక పెట్టుకున్నానండి. ఇందులోకి ఆయిల్ను వేసుకొని ఆయిల్ వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కిందండి. ఆనియన్స్ వేసి కలర్ రానివ్వండి. ఆనియన్ కొంచెం కలర్ మారిన తర్వాత పచ్చిమిర్చి, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టును వేసి అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత చిటికెడు పసుపు, ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ కారం పొడి, టేస్ట్కు తగినంత కొద్దిగా ఉప్పు. ఒకసారి మంచిగా కలుపుకోవాలి. బ్రెయిన్ని కూడా వేసి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మంచిగా మసాలాలు పట్టేటట్టు మృదువుగా కలుపుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకుంటూ ఐదు నిమిషాలు అడుగంటకుండా ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి. ఐదు నిమిషాల తర్వాత కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మేక బ్రెయిన్ ఫ్రై అండి. జొన్న రొట్టెలతో కాంబినేషన్ బాగుంటుంది. ఇప్పుడు మా మామయ్యకి ఇచ్చేస్తే తినేస్తాడు.
అయితే మేకప్ బ్రాండ్ బాగుందా?
బాగున్నదమ్మా, కూర బాగా అయిందమ్మా.